నమస్కారం, welcome to రుచులు డాట్ కామ్. ఈ ఎపిసోడ్లో నేను మీకు తయారు చేసి చూపించబోతున్న వంట వంకాయ పప్పు కూటు. వంకాయ పప్పు కూటుకు కావలసిన పదార్థాలు ఇప్పుడు చూసేద్దాం. వంకాయ పప్పు కూటు తయారీకి కావలసిన పదార్థాలు: వంకాయలు పావు కేజీ, కందిపప్పు వంద గ్రాములు, తురిమిన కొబ్బరి ఒక కప్పు, చింతపండు పులుసు తగినంత, ధనియాలు ఒక టీ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్, ఎండుమిర్చి నాలుగు, మిరియాలు పది, మినప్పప్పు ఒక టీ స్పూన్, ఆవాలు ఒక టీ స్పూన్, కరివేపాకు రెండు రెబ్బలు, నూనె తగినంత, ఉప్పు తగినంత. వంకాయ పప్పు కూటుకు కావాల్సిన పదార్థాలు చూసాం కదా. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించి దీనిపై కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టాం కదండి. ఇప్పుడు ఇందులో తురిమిన వంకాయ ముక్కలు, వంకాయ ముక్కలు కట్ చేసి అలా వదిలేయకుండా దాన్ని వాటర్లో కొంచెం ఉప్పు పసుపు వేసి ఆ ఉప్పు పసుపులో వంకాయ ముక్కలు వేస్తే చేదెక్కకుండా ఉంటాయండి. వంకాయ ముక్కలు వేసాం కదా. ఇప్పుడు ఇందులో కందిపప్పు వంద గ్రాములు కందిపప్పు వేసాను. వంకాయ ముక్కలు కందిపప్పుకి సరిపడా వాటర్ పోయాలి. వాటర్ పోసాను. ఇప్పుడు మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసాం కదండి. మూడు విజిల్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా మనం మసాలా తయారు చేసుకుందాం. మసాలా తయారీ ఎలా అంటే, ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ ధనియాలు, జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి, ఎండుమిర్చి తీసుకున్నాం కదా, ఇందులో ఒక పది మిరియాలు, అలాగే తురిమి పెట్టుకున్న కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలు, కొబ్బరి వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకున్నామండి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకోవాలి.
ఓకే, మసాలా రెడీ అయిపోయిందండి మనకు. అలాగే విజిల్స్ వచ్చేసింది, అలాగే ప్రెషర్ కూడా పోయింది. దీన్ని ఓపెన్ చేద్దాం కుక్కర్ని. ఓకే, వంకాయ అలాగే పప్పు ఉడికిపోయిందండి. దీన్ని ఇప్పుడు వేరే బాండీలోకి షిఫ్ట్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ పై మరో బాండీ పెట్టుకుందాం. బాండీ పెట్టాను. ఈ బాండీలో పప్పు వంకాయ ఈ మిశ్రమాన్ని ఇందులో వేసాను. పప్పు వంకాయ మిశ్రమం బాగా పప్పు వంకాయ బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పొడి, ఈ మసాలా పొడి వేయాలి. అలాగే ఇందులో తగినంత ఉప్పు, మసాలా పొడి ఉప్పు వేసాము. ఇవి రెండు కలిసేలాగా బాగా కలుపుకుందాం. కర్రీ అంతా కూడా మసాలా పొడి అలాగే ఉప్పు బాగా పట్టేలాగా కలిపాను. ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేయాలి. చింతపండు రసం అంటే చింతపండు ముందు నానపెట్టుకొని చింతపండు మెత్తగా అయిన తర్వాత ఆ చింతపండు అంతా తీసేసి రసాన్ని పోయాలి. చింతపండు రసం వేసాం కదండి, చింతపండు రసం కూడా మనకి కర్రీ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మసాలా, ఉప్పు అలాగే చింతపండు రసం ఇవి ఇవి మూడు కర్రీకి బాగా పట్టేలాగా ఒక ఒకటి రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈలోగా మనం తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి మరో బాండీ పెట్టాను. బాండీలో తాలింపుకు సరిపడా నూనె వేస్తున్నాను.
తాలింపు కోసం నూనె వేసాం కదా, నూనె వేడొచ్చింది కదా, ఇందులో కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. ఇవి చిటపటలాడేటప్పుడు ఇందులో కరివేపాకు రెమ్మలు వేసాను. కొద్దిగా వేగిన వెంటనే స్టవ్ ఆపేసి ఈ మిశ్రమాన్ని ఉడుకుతున్న కర్రీలో వేయాలి. పోపును ఓకే పోపును మొత్తం కర్రీలో వేసేసుకున్నామండి. ఇప్పుడు పోపు కర్రీలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఓకే, పోపు అంతా కూడా కర్రీలో కలిసిపోయింది. అలాగే మసాలా పొడి, ఉప్పు, చింతపండు రసం అంతా కూడా కర్రీలో బాగా కలిసింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసేయచ్చు. స్టవ్ ఆపే ముందు మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని పైన ఇలా చల్లుకోవాలి. చల్లుకొని కర్రీ అంతా కలిసేలాగా కలపాలి. ఓకే, మనకు కొబ్బరి తురుము కూడా మొత్తం కలిసిపోయిందండి కర్రీలో. ఇప్పుడు స్టవ్ ఆపేసేయచ్చు. ఇంతేనండి, వంకాయ పప్పు కూటు రెడీ. వంకాయ పప్పు కూటు తయారీకి కావలసిన పదార్థాలు తయారు చేసే విధానాన్ని మరొకసారి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి వంకాయ ముక్కలు, కందిపప్పు వేసి తగినన్ని నీళ్లు పోసి ఉడికించుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలు, హాఫ్ కప్ కొబ్బరి తురుము కలిపి మిక్సీలో రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉడికిన పప్పు వంకాయ ముక్కల మిశ్రమాన్ని మరో బాండీలోకి తీసుకొని రుబ్బుకున్న మసాలా, ఉప్పు, చింతపండు పులుసు వేసి బాగా కలుపుకొని ఉడికించాలి. తర్వాత మరో స్టవ్ పై బాండీ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకుతో పోపు పెట్టాలి. పోపు చిటపటలాడేటప్పుడు ఉడుకుతున్న కూరలో వేసి బాగా కలపాలి. స్టవ్ ఆపే ముందు కొబ్బరి తురుము వేసి బాగా కలిపి స్టవ్ ఆపేస్తే వంకాయ పప్పు కూటు రెడీ.